స్టార్ మా ఛానల్లో సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా ఇంతా కాదనే చెప్పాలి.
అయితే ఈ సీరియల్లో కొద్ది ఎపిసోడ్స్ నుంచి రిషి కనిపించకపోవడంతో తను మూవీ షూట్లో బిజీగా ఉన్నాడని కొందరు, మరికొంతమంది సీరియల్కి గుడ్ బై చెప్పేశాడంటూ ఎన్నో రూమర్స్ అయితే స్ప్రెడ్ చేశారు.
కానీ
ఆ రూమర్స్ అన్నిటికీ చెక్ పెట్టేస్తూ రిషిగా నటిస్తున్న ముఖేష్ మరో రెండు మూడు ఎపిసోడ్స్లో ఎంటర్ కాబోతున్నాడు. ముఖేష్ కూడా జిమ్లో ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే స్మాల్ ఇంజురీ అవడంతో రెస్ట్ తీసుకోవాల్సి సీరియల్స్కి దూరంగా ఉన్నాడు తప్ప ఆ సీరియల్ నుంచి తను తప్పుకోవట్లేదు అంటూ సీరియల్ టీం అయితే క్లారిటీ ఇచ్చేశారు.
అయితే
అయితే మళ్ళీ సీరియల్స్లోకి రాబోతున్నందుకు ఫ్యాన్స్ అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారనే చెప్పాలి.
అసలు
అసలు ఈ సీరియల్ అంత సూపర్ హిట్ కావడానికి మెయిన్ రీజన్ రిషిధర కాంబోనే చెప్పాలి. ఈ కాంబినేషన్స్ని ఫ్యాన్స్ ఇన్ని రోజులుగా మిస్ అయ్యారు. త్వరలోనే వీరిద్దరిని చూడబోతున్నారు.
అంతేకాదు,
అంతేకాదు, రిషి ఎంటర్ అయిన కొన్ని ఎపిసోడ్స్కే వసు ప్రెగ్నెంట్ అయినట్టుగా తెలుస్తోంది. మరి అనేక ట్విస్టులతో మన ముందుకు రాబోతున్న ఈ గుప్పెడంత మనసు సీరియల్ ఎలాంటి మలుపులు తీసుకోబోతుందో, అభిమానుల్ని ఎంతగా ఆకట్టుకుంటుందో చూడాలి.
అభిమానులు ఈ వీడియోలో అప్కమింగ్ ఎపిసోడ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని చూసేయండి.